హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు బుద్ధ చరిత్ర ఇరవై రెండో రోజండి. నిన్నటి రోజుని సిద్ధార్థుడు మరి కపిలవస్తు నగరానికి వెళ్ళటం, అక్కడ తన తల్లిదండ్రుల్ని యశోధరను రాహుల్ని కలుసుకోవటం, వారందరూ కూడా ఎంతగానో సంతోషించటం, అలాగే ఒకరోజు భిక్షువుల్ని రాజమందిరానికి ఆహ్వానించటం, ఆ సందర్భంగా యశోధర తను నడుపుతున్నటువంటి బాల సేవా సంస్థలో చిన్నపిల్లల్ని ఆహ్వానించి వారందరినీ కూడా బుద్ధుడి ప్రక్కన కూర్చోబెట్టించినప్పుడు ఆ పిల్లల్ని చూసిన తర్వాత సిద్ధార్థునిలో ఒక కథ పొంగుకొచ్చి ఆ కథ చెప్పటం చెప్పటాన్ని ప్రారంభించడం వరకు చెప్పుకున్నాం కదా. ఈరోజు మరి ఆ కథ ఏమిటో విందాం. పిల్లలు, ఈరోజు మీకు కథ చెప్తానన్నాను కదా, వినండి. అనగనగా చాలా కాలం క్రితం ఒక హిమాలయ దేశంలో మేఘ అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను చాలా మంచివాడు కూడా, కష్టపడి పనిచేసేవాడు అన్నమాట. అతను పేదవాడు, చదువుకోవాలని ఉండేది కానీ డబ్బు మాత్రం లేదు. చదువు నిమిత్తం ఒక నగరానికి బయలుదేరాడు. పేదవాడు కదా, రథం గుర్రం కూడా ఎక్కలేడు, నడిచే వెళ్ళాడు. చేతిలో ఒక కర్ర, కట్టుకునే బట్టలు ఇంకేం లేవు. త్రోవలో కూలీ నాలిచి పనిచేస్తూ, పొలాల్లో పనిచేస్తూ పొట్ట పోషించుకుంటూ కాసిన డబ్బులు కూడా సంపాదించుకున్నాడు. దివాపతి నగరం చేరేసరికి అతని వద్ద ఐదు వందల నాణ్యాలు చేరాయి. అతను వెళ్ళే సమయానికి నగరం చాలా కోలాహలంగా ఉంది. ఉత్సవ సంబరం ఏమై ఉంటుందో అర్థం కాలేదు అతనికి. ఏ పండుగ లేని సమయం తెలుసుకుందామనే జిజ్ఞాసతో అటు ఇటు చూశాడు. అంతలో ఒక యువతి కనిపించింది. చాలా అందంగా ఉంది. కలువ పూలు సజ్జలు పెట్టుకొని వయ్యారంగా నడుస్తూ తన వైపుగా వస్తుంది. మేఘ ఆమెను ఆపి, అమ్మాయి, ఏమిటి కోలాహలం, ఏమైనా విశేషమా అని ప్రశ్నించాడు. ఆమె మేఘని ఎగాదిగా చూసింది. మీరు ఈ ఊరి కొత్త ఏమిటి? దీపంకర మహర్షి మా నగరానికి వచ్చాడు. ఆయన ఓ మహాజ్ఞాని. ఒకప్పుడు మహారాజు కుమారుడట. ఇల్లు విడిచి వెళ్ళి జ్ఞానం సంపాదించాడు. ఇప్పుడు వచ్చాడు, అందుకే ఈ సంబరం. మేఘ సంతోషించాడు. ఆడబోయిన తీర్థం ఎదురైపోయింది. ఒక మహాజ్ఞానిని దర్శించే అవకాశం తనకు కలిగింది. ఆయనకు ఏదైనా కానుకగా సమర్పించి తనను ఆయన శిష్యుడిగా స్వీకరించమని అడగాలనుకున్నాడు. ఏమివ్వాలి? తన దగ్గర ఏమీ లేవు కదా. ఆ సుందరి వద్ద పూలున్నాయి, అడిగితే ఇస్తుందో లేదో. ఓ సుందరి, ఒక్కటి అడుగుతాను, కాదనకుండా ఇస్తావా అని అడిగాడు.
ఇవ్వదగ్గిందైతే నా వద్ద ఉన్నదైతే ఇస్తాను అంది. ఈ పూలు నాకు ఇవ్వగలవా? ఎంత కొన్నావు? బాటసారి, నేను కొన్నవి ఐదు పూలే, మిగిలినవి రెండు మా ఇంటి సరస్సులోవి. పోనీ ఐదు పద్మాలు ఎంతకిస్తావో చెప్పు. ఐదు వందలు. బాలా, నేను దీపాంకర గురువుని దర్శించాలి. అందుకు. ఓహో, నేను కూడా ఆయన దర్శనానికి వెళుతున్నాను. ఉట్టి చేతులతో వెళితే బాగుండదు కదగా, కనుక వీటిని అమ్మను, నేను అమ్మనంటే అమ్మను అంది. మేఘ నిరాశ చెందాడు. అయినా ప్రయత్నించడం తప్పు కాదు కదా. ఓ సుందరి, నీవు చాలా అందంగా ఉన్నావు. నీ చూపే ఒక గొప్ప బహుమతి. నీవు చాలా మంచిదానివి కూడా. దయతలిసి ఐదు పూలు నాకు ఇవ్వు, రెండు నువ్వు ఉంచుకో, జీవితాంతం నీకు రుణపడి ఉంటాను అన్నాడు. ఆమె నేల చూపులు చూడసాగింది. కొంచెంసేపటికి తల ఎత్తి అన్నది, మీరెవరో నాకు తెలియదు. మిమ్మల్ని చూసిన క్షణంలోనే మనది జన్మజన్మల బంధం అనిపించింది. ఏడడుగుల బంధం అని కూడా అనిపించింది. చాలామందిని చూశాను, ఎవరి పట్ల నాకు ఇష్టం కలగల. ఇప్పుడు నా హృదయం రెపరెపలాడుతుంది. మరి నన్ను పరిగ్రహించగలరా? మీ అర్ధాంగిగా అంగీకరించగలరా అంటూ సిగ్గుల మొగ్గయింది. మేఘ రెండు నిమిషాలు ఆలోచించాడు. తరుణి, నిన్ను చూసిందే తడవు నాకు అలానే అనిపించింది. నిన్ను పెళ్లి చేసుకోవటానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ నేను జ్ఞానార్థిని. నా జ్ఞాన గమ్యానికి అవరోధం కాకుంటే సరే. ఆమె ప్రమాణం చేస్తున్నాను, మీ భార్యనైనంత మాత్రాన మీ అభ్యుదయానికి ఆటంకం కాను. అందుకు నేను చేయగల సాయం చేస్తాను కూడా అంది. ఇరువురు దీపాంకర గురు దర్శనానికి వెళ్ళారు. భక్తజనం కిటకిటలాడుతున్నారు. ఆయన దూరంగా వేదికపై జ్ఞానజ్యోతి జ్ఞానజ్యోతిలాగా స్వరూపంగా వెలుగుతున్నారు. ఆయన తేజస్సు దశ దిశలా పరుచుకుంది. ఒకనాటికి నేను కూడా మీ అంతటి వాణ్ణి కావాలి గురుదేవా, నన్ను అనుగ్రహించి ఆశీర్వదించండి అని మనసులోనే అనుకున్నాడు. దగ్గరగా వెళ్ళి దగ్గరగా వెళ్ళే వీలు కలగలేదు. చేతిలో ఐదు పద్మాలున్నాయి. వాటిని పట్టుకొని దీపాంకర వైపు బలంగా విసిరివేశాడు. అయితే అవి నేరుగా వెళ్ళి ఆయన చేతుల్లో పడ్డాయి. ఆమె కూడా అదే పని చేసింది. ఆమె విసిరిన రెండు పద్మాలు ఆయన పాదాలపై పడ్డాయి. ఎవరా పద్మ పూజారులు? వారిని నా సమక్షానికి రమ్మనండి అన్నాడు దీపాంకరుడు. మేఘా సుందరి చేతులు ముకుళించి ఆయన ముందు నిలబడ్డారు. ఆయన మేఘ వైపు చూసి, సిద్ధార్థుడు నాయన, నీ అంతర్యం తెలిసింది. సుందరి వైపు తిరిగి, బాలా, నీవు అతనికి ఈ జన్మలో అర్ధాంగివి కాదు, ముందు జన్మలోనూ నీవు అతనికే అర్ధాంగివి. ఇద్దరిని ఆశీర్వదించాడు.
చూడండి బాలలు, మనిషికి సంపద, కీర్తి కొలమానాలు కావు. ఇవాళ వస్తాయి, రేపు పోతాయి. శాశ్వతంగా నిలిచేది ఉండేది కూడా ప్రేమే. అత్యంత విలువైనది ప్రేమ. అక్కడున్న యశోధర రెండు చేతులతో ముఖం కప్పుకొని కన్నీరు కారుస్తుంది. ఆనందం, దుఃఖం ఆమెలో ఒకేసారి పెల్లుబికాయి. అది తమ కథే. గౌతమి యశోధర ఆంతర్యం గ్రహించి భుజం మీద చేవేసి ఊరడించింది. ఈ జన్మలో మేఘ మన సిద్ధార్థుడే, నీవే ఆ సుందరివి. పిల్లలంతా కథ విని ఎంతో సంబరపడ్డారు. యశోధర, గౌతమి మాత్రం గుండె బరువెక్కి వెలువెల్లాడారు. అయితే రాహుల్కి ఏమాత్రం అర్థం కా అయ్యి కాక బుద్ధుని కళలకు ప్రశ్నార్థంగా చూడసాగాడు. కొద్ది రోజుల తర్వాత శుద్ధోదనుడు బుద్ధుని, సారిపుత్రుని భిక్షకు ఆహ్వానించాడు. గౌతమి, యశోధర, నంద, సుందరి, రాహులుడు వీరు మాత్రమే కలిసి భోజనం చేశారు. నిత్య జీవితంలో ధ్యానం గురించి బుద్ధుడు చిన్న ప్రసంగం కూడా చేశాడు. నిత్యం ధ్యానం చేయటం వలన సంసారులకు చికాకులు తగ్గుతాయని, మనశాంతి కలుగుతుందని దాని సారాంశం. బుద్ధుడు ప్రసంగిస్తున్నంతసేపు రాహుల్ సారిపుత్ర చేయి పట్టుకొని పక్కనే కూర్చున్నాడు. బయలుదేరేటప్పుడు బుద్ధుడు శుద్ధోదన మహారాజుకు నమస్కరించబోగా చేతిలోని భిక్షాపాత్రను నంద అందుకున్నాడు. తర్వాత దాన్ని తిరిగి తీసుకోలేదు. నంద కూడా ఇవ్వల. విహారం వరకు తనే పట్టుకుని వెంట వెళ్ళాడు. సారిపుత్ర చేయి రాహులుడు వదల. విహారం చేసిన తరువాత విహారం చేరిన తరువాత సిద్ధార్థుడు అడిగాడు, నంద, కొన్ని దినాలు ఆరామంలోనే ఉండు, భిక్షుక జీవనం కూడా చవిచూడు అన్నాడు. అంతకు ముందే సిద్ధార్థుడు తండ్రిగారి వద్ద నంద ప్రస్తావన తెచ్చాడు. నంద చాలా తెలివి కలవాడు, కానీ రాజుకుండాల్సిన స్ఫూర్తి వివేకం లేవు. కొంతకాలం ఆశ్రమంలో ఉండనీయండి అనగానే శుద్ధోదనుడు అంగీకరించాడు. నెల తిరక్కముందే నంద ఆలోచనలు కళ్యాణి వైపు తిరిగాయి. ఆ విషయమే సిద్ధార్థునితో చెప్పాడు. సిద్ధార్థుడు అంటున్నాడు, నంద, ఏ రంగంలోనైనా గమ్యం చేరాలంటే మనసు పైన పట్టు సంపాదించాలి. వ్యాకులపాటు పనికిరాదు. కోరికలు జయించాలి. సాధన పైన మనసు లగ్నం చేయి. నందను చూసి రాహుల్ అసూయపడసాగాడు. చిన్నాన్నను విహారానికి రానిచ్చారు, నన్ను రమ్మనలేదు. నాన్నగారికి నేనంటే ఇష్టం లేదా అని తల్లిని అడిగాడు. తప్పమ్మా, పెద్దవాడివైనాక నువ్వు కూడా వెళ్ళొచ్చు అన్నది యశోధర.
మర్నాడు బుద్ధుడు భిక్షకు వచ్చినప్పుడు రాహుల్ను చూసి చిరునవ్వు నవ్వాడు. చేయి అందించాడు. ఆ చేయి విడిచిపెట్టకుండా విహారానికి వెళ్ళాడు రాహుల్. నందా రాహుల్ చిన్నవాళ్ళైనా వారికి ప్రాథమిక బౌద్ధ ధర్మాలు బోధించమని సారిపుత్రకు చెప్పాడు. వారిద్దరూ దీక్ష తీసుకున్న విషయం రాజప్రసాదానికి చేరింది. శుద్ధోదనుడు, యశోధర, గౌతమి విహారానికి బయలుదేరి వెళ్ళారు. శుద్ధోదనుడు బాధను అణుచుకుంటూ అన్నాడు, నాయన సిద్ధార్థ, నీవు బుద్ధావతారం ఎత్తావు సరే, గత్యంతరం లేక మనసు దిటవు చేసుకున్నా. మరి ఈ పసివాళ్ళకి ఎందుకు శిక్ష? నాన్నగారు, మీరు అనుకున్నది శిక్ష కాదు. మీరు అనుకుంటున్నట్లు ఇది శిక్ష కాదు, వారికి శిక్షణ. కొన్నాళ్ళు ఇలా నాతో ఉండనీయండి. తర్వాత వాళ్ళకి ఇష్టమైతే తిరిగి రాజ్య రాజ్యకార్యాలకు వస్తారు. భిక్షులుగా ఉండిపోవాలని నియమం ఏమీ లేదు. ఈ మాటలు కాస్త ఊరట కలిగించాయి ఆయనకు. పెద్దల ఆమోదం లేకుండా పిల్లలను సంఘంలో చేర్చుకునని సిద్ధార్థుని వద్ద మాట తీసుకున్నాడు శుద్ధోదనుడు. నాన్నగారు, ఇంకా నాకు సెలవు ఇప్పించండి. నేను రేపు మగధకు బయలుదేరుతున్నా. మరొకసారి వస్తానులే తప్పనిసరిగా అన్నాడు బుద్ధుడు. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరిన్ని విశేషాలతో మరలా కలుసుకుందాం. ఓకేనా? Okay, thank you. ఎలా ఉంది బుద్ధ చరిత్ర కథ? బాగుందా? చాలామంది ఫోన్లు చేసి కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది, ఒక సినిమా చూస్తున్నట్టుగా ఉందని చెప్పి చెప్తున్నారు. సో నాకు కూడా చాలా ఆనందంగా ఉంది మీ ఆనందానుభూతం చూసిన తర్వాత. ఓకే, తప్పనిసరిగా మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you, thank you. Me Ramireddy Manasarovaram.